హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు 1980లో ఒక అద్భుతమైన సంఘటన జరిగిందండి. ఇది సంఘటన కాదు, ఇది నిజం. అప్పటి వారు ఒక దాన్ని ఒక రకంగా యూజ్ చేస్తే మామూలుగా ఉండదండి. ఎంతటి వారైనా సరే వాళ్ళని ఎంతలా అంటే అంతలా చేసేవారంట. అందుకనే అప్పటి తరానికి ఇప్పటి తరానికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. అది ఏంటో ఈరోజు నేను వీడియోలో చెప్తాను. చాలా వెరైటీగా ఉంటుందండి. మీరు చూస్తే మీరే గుర్తుపడతారండి. ఇంత వెరైటీ వెరైటీ అన్ని వెరైటీలేనండి. అన్ని వెరైటీలు చేశారు కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా బ్రతికారు. వారి ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉండేది. అదేవిధంగా వాళ్ళు ఏదైతే బాగా మంచి సంతోషంలో ఉండాలంటే అంత సంతోషంలో ఉండేవారంట. ఇప్పటి వాళ్ళు అంత సంతోషంలో లేరు, ఇది వాస్తవం. అంటే అప్పటి వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి తేడా ఎంత ఎంత శాతంలో సమస్య ఉందంటేనంటే 70% ఇప్పటి వాళ్ళకు ఉంటే అప్పటి వాళ్ళకి ఒక 5%, 6% ఉండేదంట. చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. మరి అలాంటి వారికి ఆ శాతం ఉండడం ఏంటి, మన ఇప్పటి తరానికి అలాంటి ఈ ఏదైతే మన సమస్యలు ఈ ఎంటాడుతున్నాయో అలాంటి సమస్యలు ఎందుకున్నాయనేసి వీడియోలో చెప్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మనం ఏదైతే పాతకాలాన్ని మర్చిపోతున్నామో అందుకనే మనం అన్ని కొత్త రకాల వైపు పరిగెడుతున్నాం. కొత్త లేనిపోని రోగాలన్నీ ఒంటికంటుకొని ఎవరైతే మన అపోజిషన్ పార్టీ వాళ్ళనండి, మన అపోజిషన్ అంటే ఏదే ఉద్దేశాలు అనుకోకండి, అంటే మన ఎతటి వ్యక్తులు అన్నమాట, ఇందులో చెప్పకూడదు. వాళ్ళ కింద మనం లొంగిపోతున్నాం అన్నమాట. అంటే వాళ్ళకున్నంత వాళ్ళని చాలా హ్యాపీగా ఉంచట్లేము. కొంతమంది, నేను అందరినీ చెప్పట్లేనండి, కొంతమంది అంటే నేను చెప్పాను కదా, ఒక 70% మంది ఆ సమస్యతోనే బాధపడుతున్నాను. ఎవరికి చెప్పుకోలేకుండా ఎలా రా దీని పరిష్కారం, డాక్టర్ దగ్గర వెళ్దామంటే ఇజ్జత్ పోద్దేమో, మరి ఎవరికైనా ఫ్రెండ్స్ అని చెప్పుకుందామంటే ఏ నువ్వు ఆ టైప్ ఎవరో అనుకుంటారేమో అని భయంతో చాలామంది ఈ సమస్యని ఎవరు బయట పెట్టట్లేరు. చాలా మందిలో ఈ సమస్య ఉంటుంది. అంటే ఇది ఎవరో పోటుగాడు ఉన్నాడు, ఇప్పుడు వీడియో చూసే వాళ్ళ కొంతమందికి అనిపించవచ్చు, ఏ నేను బ్రహ్మాండంగా ఉన్నాను అనేసి అనిపించవచ్చు. కానీ ఏదో ఒక రోజు కంపల్సరీగా మీకు ఆ సమస్య అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనం తినే తిండి వల్లనో లేదా మనం పీల్చే ఏదైతే ఈ గాలి వల్లనో లేదా కాలం మార్పు వల్లనో మనకు తెలియదు, కానీ సమస్య అనేది ఖచ్చితంగా రావడం స్టార్ట్ అవుతుంది. అటువంటి సమయంలో మన పూర్వీకులు ఎన్నో గొప్ప ఔషధాలు అయితే చెట్ల గురించి మనకు ఎన్నో ఇచ్చారండి. వాటిని మనం ఇప్పటికి కూడా సరైన పద్ధతిలో మనం ఎంచుకుంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుందండి. ఓకే, మరి ఏంటో చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ కింద మీకు ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ కనపడుతుందండి నల్లగా తెల్లగా, ఫస్ట్ టైం చూసే వాళ్ళకి. అలా కనుక కనిపించినట్లు ఎవరికైనా వీడియో చూసిన వాళ్ళకి అలా కనుక సబ్స్క్రైబ్ అనేది కనిపిస్తే మాత్రం దాన్ని నొక్కండి. అలా నొక్కంగానే ఇక్కడ మీకు కొంచెం సేపటి తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. దాన్ని నొక్కంగానే బెల్ అనేది మొత్తం నల్లగా మారిపోద్ది అనమాట. అలా చేసిన వారికి నేను ఏ సమయంలో వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చూడొచ్చు. కొత్త వాళ్ళు ఈ ఒక రోజు వీడియోలో ఒక రోజు మనం చూసామండి, అద్భుతంగా వీడియో ఉంది, నెక్స్ట్ వీడియో కూడా మనం చూడాలి అనుకునే వాళ్ళకి ఈ పద్ధతి అన్నమాట. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేసి మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియోని చివరి దాకా చూడండి. చాలా మంది బయట అడుగుతున్నారండి, ఈ మధ్యకాలంలో మీరు వీడియో చేయట్లేదా, మీ వీడియోలు రావట్లేదు ఏంటి అనేసి అడుగుతున్నారు బయట. అంటే ఈ మధ్యకాలంలో కొంచెం వర్క్ అనేది ఎక్కువ అవ్వడం, అదేవిధంగా నా మొబైల్ కొంచెం సహకరిస్తలేదండి. అందువల్ల అదేవిధంగా యూట్యూబ్ అనేసి మనం కొంత మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం, అంటే మనం తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నాం అనేసి నా అభిప్రాయం అండి. అంటే ఒక కంటెంట్ ఎప్పుడు కామెడీ వీడియోలు, అదేవిధంగా సొంత టాలెంటే చూపించమని చెప్తుంది. కానీ సొంత టాలెంట్ కూడా ఇలాంటివి కూడా ఉంటాయండి. అంటే మన ఆరోగ్యపరంగా, ఆయుర్వేద పరంగా చెట్ల గురించి చెప్పేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. వాళ్ళని చెప్పే వాళ్ళకి కూడా ఎంకరేజ్ చేయడానికి చాలా తక్కువ మంది ఉంటారండి. సో అటువంటి సమయంలో మన వీడియోలు అందరికీ చేరాలంటే చేరదు. ఒకవేళ ఏదన్నా మన మనసులో మాట అంటే మనం మంచి వ్యక్తులు, మన మగవారికి మంచి అద్భుతమైన పరికరాలు చెప్దామని అనిపిస్తే యూట్యూబ్ దానికి వ్యతిరేకం చేస్తుంది. అలా భయపడి నేను ఏదైనా చెప్పకుండా ఉంటే మీ నుంచి వ్యతిరేకం వస్తుంది. ఇది అంటే మనం కక్కలేక మింగలేక అనేసి ఉంటే చూసారా, ఆ విధంగా అయిపోయింది నాదన్నమాట. సో అందుకనే ఫ్రెండ్స్, మీరు దయచేసి కొన్ని రోజులు ఓపిక పట్టండి. ఏదో రకంగా నేను మీకు అందరికీ సజెషన్ ఇచ్చే మార్గం అయితే చేస్తానన్నమాట. సో ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి అది ఏంటో మీకు చూపిస్తానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా దాన్ని తినే పద్ధతి అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కొన్ని రోజుల తర్వాత అంటే ఒక పంట అనేది ఉంటుందండి, ఒక పంట అయిపోయిన దాకా మీరు కనుక దాన్ని యూజ్ చేశారనుకోండి, మీలో అయితే ఏదైతే తక్కువైందో అది దాన్ని పెంచే మార్గం అయితే ఖచ్చితంగా ఆ చెట్టు అనేది చేస్తుంది అనమాట. ఓకే, చెట్టు అని అంటున్నాను, అది మొక్కలండి. అది చూపిస్తాను మీకు. చూపించిన తర్వాత అన్ని డీటెయిల్స్ అని చెప్తాను. బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను, వీడియోని చివరి దాకా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరికో మామూలుగా కామెడీ చేసే వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తారండి, కానీ నాలాంటి మీ భవిష్యత్తు గురించి అదేవిధంగా మీలో సమస్య గురించి చెప్పడానికి ప్రయత్నం చేసే వాళ్ళకి మాత్రం ఎంకరేజ్ చేయరు. అది ఏందో నాకు అర్థం కాదు. ఓకే, సో బ్యాక్ కెమెరా మీకు అక్కడ కనిపిస్తుంది కదా, దాన్ని చెప్తానన్నమాట. దాన్ని ఏ రకంగా యూజ్ చేసేవారో చాలా అద్భుతంగా ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చండి. అంటే షుగర్ పేషెంటు, అదేవిధంగా కొంచెం ఇతర ఏదైనా సమస్య వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే ఇది రెండు రకాలు యూజ్ చేసే పద్ధతి ఉంటుంది. అంటే ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు ఎలా యూజ్ చేయాలి, ఏ సమస్య లేని వాళ్ళు ఎలా యూజ్ చేయాలి అనేసి ఉంటుంది ఇందులో. మీరు చూడండి, ఫస్ట్ ఇదే దీన్ని మనం ఎలా యూజ్ చేయాలో చెప్తానండి. ఇది ఇదే అన్నమాట. సో ఈ రకంగా పంట ఏదైతే ఉన్నా కూడా ఇలాంటి మొక్కలు ఏదున్నా సరే, ఇది మొక్కజొన్న కావచ్చండి, ఇంకొకటి మీకు ఏదైతే జొన్న చేనైనా కావచ్చు, ఓకేనా. జొన్న చేనులో రెండో రకం జొన్న ఉంటుంది కదా, తెల్ల జొన్నలు, అవైనా కావచ్చండి, ఏదన్నా సరే ఉండొచ్చు. మనం ఏదైతే మొక్కల గురించి ఉన్నామో దాని గురించి చెప్తాను చూడండి. ఇగో ఇది ఇలా ఉందనుకోండి, ఇది ఇలా ఉన్న దాన్ని ఇది ఇది ఇంకా పొట్టకు రాలేదన్న, అంటే ఇది దీంట్లో ఏదో ఒక కాయ వస్తుంది కదా, ఆ కాయకు అనేది రాలేదన్నమాట. అటువంటి దాన్ని మీరు ఎంచుకోవాలి. ఓకే, సో ఇది ఏదైనా కానివ్వండి, సద్దదా లేకపోతే జొన్నలదా లేకపోతే మొక్కజొన్నదా, సో ఏదన్నా కానివ్వండి. సో ఇలాంటి వాటిని మీరు ఒక్కదాన్ని తీసుకోండి ఫస్ట్. దీన్ని నీళ్ళు కడతలేరట్టుంది చూడండి. ఈ వేర్లు చూసారా మీకు? చూడండి, ఇవో తెల్ల తెల్లగా వేర్లు ఉన్నాయి చూసారా. ఇంకొకటి మనం పీకుదామండి, ఆ చేను వాళ్ళు ఏదైనా అబ్జెక్షన్ చేస్తారేమో. చూడండి, ఫస్ట్ దీని వేర్లు చూడండి ఎలా ఉన్నాయో, కనిపిస్తున్నాయా మీకు? సో ఒక 5 చెట్లు పీకండి మీరు, ఎక్కువ వద్దు, ఒక 5 చెట్లు మాత్రమే పీకండి. సో ఇది మొక్కజొన్న అయినా కావచ్చు, నేను చెప్పాను కదా ఇది జొన్నల గురించే సంబంధించిందే, అది ఏదన్నా కానివ్వండి, అంటే ఏదంటే ఏది పడితే అదే కాదేనండి, మన జొన్నలకు సంబంధించిన వాటి ఏదైతే ఉంటాయో అలాంటి మొక్కలు ఇది ఇలా ఈ ఎత్తున పెరిగినప్పుడు అండి, దీని కాయలు అదేవిధంగా ఏది రానప్పుడు మీరు ఏం చేయాలంటేనండి, ఇది ఒక 5 చెట్లు పీకండి. ఇలాంటి 5 మొక్కలు పీకి దీంట్లో వేరు ఉన్నాయి చూసారా, ఈ వేర్లని మీరు తేటా కడుక్కోండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మాకు పొలాలు పోయే, అంటే మాది కాదండి, వేరే వాళ్ళది, నేను వీడియో షూట్ చేయడానికి ఇక్కడ వచ్చానన్నమాట. సో ఇటు పొలాలకు నీళ్ళు వెళ్తున్నాయి కాలువ అమ్మడి. సో ఇక్కడ మీకు కడిగి చూపిస్తానండి ఎంత తెల్లగా నీట్గా అనిపిస్తాయో. చూడండి ఎంత నీట్గా తెల్లగా అనిపిస్తున్నాయో. సో ఇంకా మీకు నీట్గా కడుక్కోవచ్చు. చూడండి, ఈ వేర్లు ఉన్నాయి చూసారు, ఈ చెట్టు వేర్లు. ఈ చెట్టు వేర్లను ఎక్కడి నుంచి కట్ చేసుకోవాలి మీరు, ఎక్కడైతే ఉన్నాయో ఇగో ఇక్కడి నుంచి మీరు కట్ చేసుకోవాలి. వీటి నుంచి కట్ చేసుకోనండి. దీంట్లో తినే పద్ధతి రెండు రకాలు ఉంటాయండి, నేను చెప్పాను కదా. అంటే ఏదన్నా సమస్య ఉన్న వాళ్ళు ఎలా తినాలి, ఏ సమస్య లేని వాళ్ళు ఎలా తినాలో అని చెప్పాను కదా, అదన్నమాట. అయితే ఇక్కడి నుంచి మీరు కట్ చేసుకోండి, ఎక్కడి నుంచి వేర్లు అయితే ఉన్నాయో అక్కడి నుంచి మీరు కట్ చేసుకోండి. ఇక్కడి నుంచి కట్ చేసుకొని మీరు ఏ సమస్య లేనివారు అయితే, అంటే బీపీ, షుగరు, ఇతర ఏదన్నా రక్తపోటు కానివ్వండి, గుండెకు సంబంధించిన ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, పొడి దగ్గు, అలా ఏదైనా సరే మీకు ఏదన్నా డాక్టర్ దగ్గర మేము తరచుగా వారానికి ఒకసారి వెళ్తున్నామండి అనుకునే వాళ్ళు మాత్రం ఇప్పుడు నేను చెప్పబోయే పద్ధతిని యూజ్ చేయకండి. ఒకవేళ ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం నేను తర్వాత చెప్తాను, ఆ పద్ధతి మీరు యూజ్ చేయండి. ఓకే, ఇప్పుడు డాక్టర్ దగ్గర ఎక్కడ వెళ్ళని వారైతే దీన్ని వేరనేసి ఇక్కడి నుంచి కట్ చేసుకోవాలి. మీరు కట్ చేసుకొని అండి, ఇప్పటి నుంచి మీరు కరెక్ట్గా మీరు రాసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే రాసుకోండి, నేను చెప్తున్నాను. ఓకే, ఈ ఒక 5 చెట్లు పీకండి. ఇది ఇలాంటి 5 చెట్లు పీకి, దీని వేర్లు ఉన్నాయి, ఇలాంటి వేర్లు మామూలుగా ఉన్నా పర్లేదు, ఇలాంటి వేర్లు ఉన్న చెట్లు 5 చెట్లు పీకి శుభ్రంగా ఆ వేర్లను కడుక్కొని కట్ చేసుకొని మీరు, ఓకేనా, ఒక రోకల దగ్గర కూర్చోండి. రోకలు అంటే మనం దంచుకునేది ఉంటుంది కదా రోకలు, అక్కడ దగ్గర కూర్చొని మీరు మిక్సీలో మాత్రం వేయకండి, దంచాలి వీటిని. మిక్సీలో వేస్తే మాత్రం దాంట్లో ఉన్న గుణాలు అనేసి మనకు పనికిరాదన్నమాట. మన శరీరానికి ఏదైతే కావాల్సిన గుణాలు ఉంటాయో దీంట్లో వేర్లో అది పనికిరావు అన్నమాట. అంటే వేడికి అది తట్టుకోలేవు అన్నమాట. ఓకేనా, అంటే మిక్సీ బాగా రుబ్బుద్ది కదండి వేడితోని, అందుకని ఆ వేడికి తట్టుకోలేదు కాబట్టి మన రోకల్లో మాత్రమే దంచాలి వీటిని. ఒక 5 చెట్లు వేర్లు కట్టు చేసుకున్న తర్వాత దీంట్లో కలపడానికి ఏ సమస్య లేని వారు ఇప్పుడు ఇందులో కొన్ని నేను చెప్తానండి, అవి కలపాలి. 5 చెట్లు మీరు వేసుకున్న తర్వాత మీరు ఒక 2 ఖర్జూరాలండి, ఎండి ఖర్జూరాలు కావచ్చు లేదా పచ్చి ఖర్జూరాలైనా కావచ్చు. ఒకవేళ ఎండి ఖర్జూరాలు దొరికితే వాటిని నానబెట్టండి 2 ఖర్జూరాల్ని. ఒకవేళ మీరు మామూలుగా పచ్చి ఖర్జూరాలు 2 దొరికితే ఆ దాంట్లో ఉన్న ఒక అది ఉంటుంది కదా, ఆ కాయ గింజ తీసేసి వాటిని మీరు ఒక 2 ఖర్జూరాలు, ఒక 2 లవంగాలండి. ఓకే, గుర్తుపెట్టుకోండి, 2 లవంగాలు, 2 ఖర్జూరాలు. ఓకే, ఇంకొకటి ఏదైతే బాదం 2, ఒక 2 బాదాలండి, అవి బాదం పప్పు. ఓకేనా, ఈ ఆరింటిని అంటే నేను ఆరంటే రెండు రెండు కలిపి చెప్తున్నానండి. వీటిని మీరు బాగా కలిపి బాగా దంచాలండి మీరు. ఓకేనా, ఈ 5 చెట్ల వేరుని, అదేవిధంగా 2 లవంగాన్ని, 2 ఏదైతే ఆ ఖర్జూరాల్ని, అదేవిధంగా 2 బాదం పప్పు, ఈ వీటిని బాగా దంచిన తర్వాత ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. ఓకే, ముద్దలాగా తయారు చేసుకొని, లేకపోతే ముద్ద తయారు చేయకపోయినా కొంచెం మీరు ఇవన్నీ కలిపిన దంచినవి ఉంది చూసారా, ఆ దంచిన తర్వాత ఒక్క 2 స్పూన్లు మాత్రం తేనె కలపండి. ఓకే, ఒక్క 2 స్పూన్, చిన్న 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 స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూను, చిన్న చెంచాలు ఉంటాయి కదా, మనం టీ అంటే మనం కాఫీ చేసుకునేది, అందులో మనం పొడి వేయడానికి చిన్న చిన్న చెంచాలు ఉంటాయి కదా, ఆ చెంచా నిండా 2 చెంచాలు తేనె వేసుకోండి. ఓకే, తేనె వేసుకున్న తర్వాత బాగా కలపండి. వీటిని కలిపి ఒక ముద్దలాగా తయారు చేసుకున్న వాటిని మీరు గనక ప్రతిరోజు అండి, నేను చెప్తున్నాను, ప్రతిరోజు మీరు గనక ఆ ముద్దను గనక తిన్నారంటేనండి, నేను నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అప్పటి వాళ్ళు హ్యాట్రిక్ ఎందుకు కొట్టారో మీకు తెలుసా?
ఈ ఏదైతే ఇది జొన్న చేను కావచ్చు, సద్ద చేను కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఇది మనకు జొన్నలకి సంబంధించింది చేనే ఇది. దాని వేరండి, ఒక 5 చెట్ల వేరు నేను ముందు చెప్పినట్టు అన్నీ కలిపి దంచి ఒక 2 స్పూన్లు తేనె కలిపి కనుక మీరు అన్నం తినకముందు ఇప్పుడు పొద్దుగానే పరిగడుపున ముఖం కడుక్కొని కొంచెం ఒక అర లీటరో లీటరో వాటర్ తాగేసి ఒక అర్ధ గంట తర్వాత ఈ దంచిన ఈ తయారు చేసుకున్న ముద్దని మీరు కనుక తిన్నారనుకోండి రోజుకు ఒక్కటి, అలా మీరు ఆ చేను అంటే ఇదండి, దీని కంకులు ఏదన్నా సరే జొన్న కంకి కానివ్వండి, దీనికి ఒక కాయలు రాకముందు, కాయలు వచ్చిన తర్వాత మీరు స్టాప్ చేసేయాలి. కాయలు రాకముందు గనక దీన్ని గనక ఈ రకంగా యూజ్ చేస్తానండి, నేను ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే మీరు అడగండి, ఏదైతే ఈ మొక్కజొన్నల ఏదైతే మొక్కలు ఉంటాయో, మొక్క ఉంటాయో దాన్ని వేరు తింటే ఈ రకంగా కలుపుకొని తింటే ఎలా ఉండేది అనేసి ఒక్కసారి మీరు మీ దగ్గర మీ తాతో ముత్తాతలు ఎప్పుడు దాకా ఎవరికి లేరు అనుకుంటాను, మీ తాతలు ఉంటే లేదా మీ తాత చెప్పింది సీక్రెట్ మీ నాన్నలకైనా తెలిసి ఉంటుంది, పెద్దోళ్ళకి మీ ఇంట్లో ఏరియాలో ఉండే వాళ్ళకి అడగండి. నేను నిజంగా చెప్తున్నాను, దీన్ని తిన్నవాడు ఎలా ఉంటాడో అది వేరే సంగతి, వేరే లెవెల్లో ఉంటుందండి, అలా ఉంటుంది ఈ మొక్కల ద్వారా. ఓకే, ఇలా ఈ అన్నీ కలిపి ఎవరు తినాలండి? ఏ సమస్య లేనివారు. ఓకే, ఏ సమస్య లేని వారు మాత్రమే తినాలి. ఇంకొకటి, ఏదన్నా సమస్య ఉన్నవాళ్ళు అంటే మాకు నేను ముందు చెప్పాను కదా, కొంచెం బీపీ షుగరు కొంచెం మనం వారానికి ఒకసారి మేము డాక్టర్ దగ్గర వెళ్తున్నాము అనుకునే వాళ్ళైతే మీరైతే మాత్రం దీన్ని ఏది కలపకుండా, ఓకే, ఏది కలపకుండా దీన్ని ఉట్టిగానే దంచి 5 5 మొక్కల్ని పీకొచ్చి ఈ వేరుని కట్ చేసుకొని ఉట్టిగానే దంచి ముద్దలాగా తయారు చేసుకొని తినొచ్చు. ఓకే, ఇలా కనుక చేసిన వాళ్ళకి మీరు ఏదైతే ఈ ఏదైతే దీన్ని కాయలు అంటే కాయలు వస్తాయి కదా మొక్కలు, అది వచ్చేదాకా వచ్చిన తర్వాత స్టాప్ చేసేయాలి. దీనికి ఒక కాయలు ఏర్పడడానికి ఆ పువ్వు ఏదో వస్తుంది కదా, అది వచ్చిన తర్వాత స్టాప్ చేసేయాలి. ఎందుకంటే మనలో ఈ వేరులో ఉండే గుణాలన్నీ పైకి వెళ్ళిపోతాయి అన్నమాట, అంటే మొక్క రూపంలో వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇది దీనికి మొక్క ఇంకా కాలేదు కాబట్టి, అంటే దీనికి ఒక కాయ అనేది ఏర్పడలేదు కాబట్టి మొత్తం ఆ కాయని తింటే ఎటువంటి ఈ ఒక చెట్టుకు ఒక 2-3 కాయలు కాయొచ్చండి నాకు తెలిసి. ఆ 2-3 కాయలు తింటే ఎలాంటి బలం వస్తుందో దీన్ని ఒక్క 4-5 వేర్లు ఒక్క చెట్టు వేరు తింటే అలా వస్తుంది అనమాట. అంతటి బెనిఫిట్ అయితే ఏరులో ఉంటుంది. ఆ తర్వాత కాయ ఏర్పడినప్పుడు దీంట్లో ఉన్న గుణాలన్నీ కాయకు అందిస్తుంది. అంటే ఈ చెట్టు అనేది ఎలా పనిచేస్తుంది మనకి, సాటి వాడికి మనం మన మన మంచి గుణాన్ని అందియాలి. ఇది మొత్తం ఆ కాయ రూపంలో వాళ్ళు తింటారు కాబట్టి కాయల్ని పంపిస్తే సరిపోతుంది అనేసి అక్కడి నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట. ఆ రకంగా ఉంటుందండి. ఓకే, ఈ 5 మొక్కల మీరు కనుక వేర్లు కనుక తిన్నారంటే ఏ సమస్య లేని వారు ఆ అన్ని 3 రకాల కలిపి తినండి. ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం ఏది కలపకుండా తినండి, మిమ్మల్ని ఆపేవాడు లేడనేసి నేనైతే అంటున్నాను.
ఓకే, ఇదండి. సో మొక్కల గురించి అప్పుడు మన పూర్వీకులు అద్భుతమైన ఔషధాన్ని చేసి ఇలా చేసి కనబడ్డ వాటిని మంచి అద్భుతాన్ని, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ వాళ్ళని ఎంజాయ్మెంట్ ఇస్తూ వీళ్ళు కూడా ఎంజాయ్గా ఉండేవారంట. ఓకే, సో ఇదండి. ఇంకా మరిన్ని ఇంకా కొత్త ఏదన్నా చెట్టుతో మీ ముందుకు వస్తాను. సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, so bell button activation చేసుకోండి. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరు ఇప్పటిదాకా లైక్ చేయకపోతే లాస్ట్ దాకా సో లైక్ చేసి వీడియోని ఎండ్ చేయండి. ఇప్పటిదాకా ఎవరైతే లాస్ట్ దాకా చూశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. సో ఇలాగే సపోర్ట్ చేయాలని మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అప్పటిదాకా అందరికీ బాయ్.